పారిస్ వేదికగా జరుగుతున్న ఒలింపిక్స్ క్రీడల్లో మన దేశం నుంచి ఆడుతున్న క్రీడాకారులు మరిన్ని విజయాలు సాధించాలని జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంధిర ప్రసాద్ ఆకాంక్షించారు. ఒలింపిక్ క్రీడలపై అవగాహన, క్రీడాకారుల ఉత్సాహం నింపేందుకు గాను చీర్ ఫర్ భారత్ పేరుతో జిల్లా క్రీడా సాధికార సంస్థ ఆధ్వర్యంలో విశాఖ కలెక్టరేట్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సెల్ఫీ పాయింట్ను జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మన దేశం నుంచి ఆడి షూటింగ్లో తొలి పతకం సాధించిన మను బకార్ గురించి ప్రస్తావించారు. ఆమెను స్ఫూర్తిగా తీసుకొని మరింత మంది క్రీడాకారులు విజయాలను సాధించాలని ఆకాంక్షించారు. ఒలింపిక్స్ లాంటి వేదికలో పదిహేను క్రీడాంశాలలో దేశం తరపున సుమారు నూట పదిహేడు మంది మన క్రీడాకారులు భాగస్వామ్యం కావడం సంతోషకరమని పేర్కొన్నారు.
పారిస్ ఒలింపిక్స్ ఇరవై ఆరో తారీఖు నుంచి ప్రారంభమై రాబోయే నెల పదకొండు తారీఖు దాకా జరుగుతూ జరగబోతున్నది. దానికి సంబంధించి మన వైజాగ్ పట్టణానికి చెందిన జ్యోతి యర్రాజీ అనే క్రీడాకారిణి హండ్రెడ్ మీటర్ హర్డిల్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అంతేకాకుండా మన ప్రాంతం నుంచి గతంలో కూడా ఒలింపిక్స్లో మెడల్ విన్ చేసిన కర్ణం మల్లేశ్వరి గారు ఉన్నారు. అబ్జర్వర్గా కూడా కొంతమంది సిబ్బంది ఈసారి ఒలింపిక్స్లో పాల్గొంటున్నారు. రాబోయే రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్స్లో కూడా మన రాష్ట్రం నుంచి, మన విశాఖపట్నం జిల్లా నుంచి ఎక్కువ మంది క్రీడాకారులు పాల్గొనాలనే ఉద్దేశంతో ఒలింపిక్స్ గురించి అవగాహన కల్పించడానికి, స్పోర్ట్స్ మీద ఒక పట్టుదల పెరగడానికి సెల్ఫీ పాయింట్స్ మళ్ళీ మరియు అవగాహన సదస్సులు కూడా మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఒలింపిక్స్ జరిగే సమయంలో కూడా ప్యారలల్గా దానికి సంబంధించి మనం సెల్ఫీ పాయింట్స్ కావచ్చు, మిగతా యాక్టివిటీస్ కావచ్చు విశాఖపట్నం జిల్లాలో మనం చేయడం జరుగుతుంది. సో చదువుతో పాటు స్పోర్ట్స్ మీద కూడా, క్రీడా మీద కూడా పిల్లలందరూ కూడా ఎక్కువ దృష్టి సాధించాలి. రెండులో కూడా బ్యాలెన్స్ చేసి పై స్థాయికి రావాలనే ఉద్దేశంతో మన జిల్లాకు సంబంధించిన స్పోర్ట్స్ ఫెసిలిటీస్ అన్నింటినీ కూడా రాబోయే రోజుల్లో ఇంప్రూవ్ చేసి మన కోచెస్ ద్వారా, డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ డెవలప్మెంట్ అథారిటీ ద్వారా ఇంకా మెరుగైన ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళు దేశ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో మంచి స్థాయికి ఎదిగే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియ.